Jaganmohan Reddy గారి పాలన అవినీతి పాలన, అక్రమ పాలన, దౌర్జన్య పాలన, రౌడీ పాలన ఆకాశాన్ని అంటిపోయింది. పశువుల్ని తోలినట్టు B C, S C, S T, Kapu, Christian, ముస్లింని తోలుతున్నారు మీటింగ్కి. మందు ముక్క నోట్లు పంచి. బడుగు బలహీన వర్గ ప్రజలారా, మీకైనా సిగ్గులేదా? ఏసావు కూటికు పూర్ణకొర ఆశీర్వాదాన్ని అమ్ముకున్నట్లు మీరు బానిసలైపోయి వంద వెయ్యి రూపాయలకి రెండు వేల రూపాయలకి అమ్ముడుపోతారు. ఇంకెంతకాలం? ఇప్పుడు చూడండి, ముద్రగడ పద్మనాభం తన కొడుకుతో మరల వైసీపీలో చేరుతాడని న్యూసులు. ఛీ, దరిద్రం! ఇంత దరిద్ర బ్రతుకు బ్రతికే కంటే ముద్రగడ పద్మనాభం గారు చెప్ప పట్టుకొని అడుక్కోవడం మేలు. మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాం, మీరు ఏ పార్టీ తరపునైనా ఇండిపెండెంట్గా పోటీ చేయండి, ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయండి అంటే మీకు ఇష్టం లేదు. కాపులు బీసీలు ఇంత బానిసలైపోతే ఈ రెండు కుల కుటుంబ పార్టీలకి ఎప్పుడు రాజ్యాధికారం మనకు వస్తుంది? డెబ్బై ఏడు సంవత్సరాలు అడుక్కొని బతకడమేనా? ఛీ, ప్రజలారా, మీరు బుద్ధి చెప్పరా వీళ్ళకి? ప్రజాశాంతి పార్టీలో బాబు మోహన్ లాంటి వారు, గద్దరన్న లాంటి వారు, ఐఏఎస్ ఐపీఎస్ అందరూ జాయిన్ అయిపోతుంటే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేద్దామన్నవారు seven five six nine double four one two seven ఫైవ్కి ఈరోజే కాల్ చేసి మా ప్రధాన కార్యదర్శితో మాట్లాడండి, కోర్ కమిటీని కలవండి, నన్ను కలవండి, ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని రక్షించండి.